గృహప్రవేశం తర్వాత బంధువులంతా వెళ్ళిపోయారు. చిట్టెమ్మ, లక్ష్మి మాత్రం మర్నాడు ప్రయాణం పెట్టుకున్నారు. అందరికీ అలసటగా ఉంది. రాధ, లక్ష్మి పడుకుని కబుర్లు చెప్పుకుంటున్నారు. రాధ కబుర్లు వింటున్న లక్ష్మి ఒక నిట్టూర్పు వదిలింది. ఈ పిల్ల మాటల్లో పసితనం పోలేదు అనుకుంది. చిట్టమ్మ మెల్లగా మరదల దగ్గరకు చేరింది. కమలా, ఇంకా ఆలస్యం పనికిరాదు. ఏ విషయం గురించి అంటుందో కమలమ్మకు తెలుసు, కానీ తెలియనట్టే నటించింది. ఏమంటున్నారు? అదేనే, మంచి రోజు చూసి అడ్డు కాస్త తొలగించుకుంటే. వాళ్లకు లేని తొందర మనకెందుకు వదినా? ఈ ఇంట్లో మీ అబ్బాయికి అడ్డేముంది? అతనికిష్టమైతే భార్యను పిలిపించుకోలేని అసమర్థుడా? నువ్వనేదేమిటే? ముఖం చిట్లించింది. గదిలోకి నెట్టి తలుపులు వేసి తమాషా చూసే కాలం పోయిందొదినా. అతని అభిరుచులకు అనుగుణంగా అన్నీ అమర్చుకున్నాడు. కాసేపు ఆగింది. తనకిష్టమైన రోజు అమ్మాయిని పిలుస్తాడు. ఆఖరు మాట ఎంతో కష్టంగా అంది. అంతేనంటావా? చిట్టెమ్మ ఆలోచనలో పడింది. నిజానికి తన కొడుకేం చిన్న కుర్రాడా? అనుభవం లేనివాడు అంతకంటే కాడు. తనే అమాయకంగా తాపత్రయపడుతోంది. ఆ మర్నాడు కోడలిచ్చిన కొత్త బట్టలు తీసుకుని వెళ్ళిపోయింది. రాధ మర్నాడు ఆరింటికి మేలుకుంది. మెల్లగా లేచి బయటకొచ్చింది. ఖాళీ కప్పుతో కమలమ్మ మేడ దిగుతోంది. రాధా, రోజురోజుకు చిన్నపిల్లవైపోతున్నావే. నేను మేడపైకి వెళ్ళి ఆయనకు కావలసినవి కనుక్కుందామన్నా లోకులకు భయపడాలి. తలా తోకాలని విషయం రాధకు అర్థం కాలేదు. ఏంటమ్మా, ఏమైంది? మీ ఆయనకు తలనొప్పట, కాఫీ కావాలన్నా ఇచ్చేవారు లేరు అంది. రాధ చాలా నొచ్చుకుంది. రెండేసి మెట్లు ఎక్కుతూ పైకి వెళ్ళింది. గదిలో వేసిన డబుల్ కాటుపై దొర్లుతున్నాడతను. తను నిజంగా అతనికి అన్యాయమే చేస్తోంది. దగ్గరగా వెళ్ళి అతని నుదుటిపై చేయి వేసింది. కళ్ళు విప్పి చూశాడు గోపి. ఓ, నువ్వా రాధా? తలనొప్పి ఎలా ఉంది? తగ్గిందా? తగ్గిపోతుందిలే, అలసట వల్లొచ్చింది. మృదువుగా ఆమె చేయి తొలగించాడు. ఆనందగారికి కబురు చైనా? వద్దు, అదే తగ్గిపోతుంది. బావా, ఆనందగారు మీరు ఏమైనా తగాదా పడ్డారా? లేదే, ఎవరన్నారు? మొన్న గృహప్రవేశం రోజు వారు చాలా ఫార్మల్గా ప్రవర్తించారు. చదివేస్తే ఉన్నమతి పోయిందట, అలా ఉంది నీ వ్యవహారం. తలనొప్పి తగ్గడానికి మందో మాకో రాస్తావనుకుంటే మరి కాస్త ఎక్కువ కావడానికి ఊళ్ళో విషయాలు అడుగు. మరో కప్పు వేడి కాఫీతో వచ్చిన కమలమ్మ కసురుకుంది. సందర్భం వచ్చిందని అడిగాను, అమృతాంజనం రాయనా బావా? అక్కర్లేదు రాధా, ఆమె హడావిడి చేస్తుంది అనవసరంగా. నువ్వెళ్ళి మొహం కడుక్కుని కాఫీ తాగు అన్నాడు ఆప్యాయంగా వీపు తడుతూ. చివరకు మీరు మీరు ఒకటే, నాదేనా హడావిడి?
చిరుకోపం ప్రదర్శిస్తూ కాఫీ అతనికిచ్చింది. దిండ్లకు ఆనుకొని కాఫీ తీసుకున్నాడు. రాధ మెల్లగా మేడ దిగొచ్చింది. శారీరకంగా దగ్గరగా కాందే తామిద్దరి మధ్య ఉన్న చనువు వృద్ధి చెందదేమో, అతనికి దగ్గరగా వెళ్లేదేమో. అలాగే డైనింగ్ హాల్లో కూర్చుంది. కాఫీ తాగావా? కమలమ్మొచ్చి అడిగింది. ఓ, ఇంకా బ్రష్ చేసుకోలేదమ్మా. దగ్గరగా వచ్చి కూతురి భుజం మీద చేయి వేసిందామె. నేనేదో అన్నానని కోపమొచ్చిందా రాధా? అందరికీ బావ ఇంత చిన్న వయసులో పైకొస్తున్నాడని కోపం, అసూయ, అంతకంటే మరేం లేదమ్మా. నేను ఆనందబాబు సుధక్క అలాంటి వారు కారనుకున్నా. ఆ విషయం ఆలోచించుకుని మనసు పాడు చేసుకోకు. పంతులుగారింట్లో సత్యనారాయణ వ్రతమట, తయారై వెళ్ళు అంది. రాధ మొహం కడిగి కాఫీ తాగి తయారైంది. తల్లిచ్చిన నగలు వేసుకుని బయలుదేరింది. పంతులుగారింట్లో అందరూ తనని జాలితో చూసినట్టు అనిపించింది. వారు మాట్లాడిన మాటల్లో ఆప్యాయత కంటే ఎత్తిపొడుపు కనిపించింది. అక్కడ ఉండాలనిపించలేదు. కనకలత రాలేదా పిన్ని? నీకంటే అన్ని విధాలా చూసుకునే తల్లుంది, దాని మొగుణ్ణి అదే చూసుకోవాలి కదటమ్మా. పాపానం పాప భస్మానం. పంతులుగారి తల్లి పొదునుగా జవాబిచ్చింది. భోజనం చేసి వెళ్ళమ్మా. పంతులుగారు మాత్రం అదే ఆప్యాయత కనబరిచారు. వద్దండి, బావ కొంట్లో బాగుండలేదు. ప్రసాదం తీసుకుని బయలుదేరింది. త్వరగా ఇంటికి వెళ్లాలనిపించలేదు. వెళ్ళక చేసేది కూడా ఏం లేదు. అప్రయత్నంగా ఆమె కాళ్ళు ఆనంద్ ఇంటివైపు దారి తీశాయి. ఆ ఇంటిలో కూడా చాలా మార్పులు జరిగాయి. వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది. ఏంటి అప్పుడే వచ్చారు అన్న మాటతో పాటు తలుపులు తెరుచుకున్నాయి. ఆనందగారనుకున్నావక్క? అవును అంది సంభ్రమం నుండి తేరుకొని. ఎవరొచ్చినా తలుపులు దబదబా బాధేస్తుంటారు. మీ బావ మా వారు తప్ప. నువ్వు కొట్టిన బెల్ అచ్చం ఆయన కొట్టినట్టే ఉంది. ఆనందగారు బెల్ ఎలా కొడతారో కూడా గుర్తుంచుకుంటావాక్క? మాయదారి మొగ మనుషులు రాదా, వాళ్లను ఎన్నో కళ్ళతో కాపాడుకోవాలి. ఆడ మనసులు చలించవా? పాపాబాబు ఏరి? బాబును కాంపౌండర్ గారి భార్య పెట్టిన నర్సరీకి పంపాను. వాడి అల్లరి భరించడం కష్టంగా ఉంది. పాప ఇప్పుడే నిద్రపోయింది. మా ఇంటికెలా దారి దొరికింది? దారి దొరకలేదు, వెతుక్కుంటూ వచ్చాను అంది నవ్వుతూ. టీ కలిపి తెచ్చింది సుధ. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు. మరో పది నిమిషాల తర్వాత రాధ లేచింది. మళ్ళీ వస్తాను. రాధా, ఒక్క మాట అడిగేదా? అడుగక్క. నీకు ఈ వివాహం, భర్త అంటే ఇష్టం లేదా? నేనలా అనలేదే. మరి నీ భవిష్యత్తు కార్యక్రమం ఏమిటి? అంటే అర్థం కాలేదా? కానట్టు నటిస్తున్నావా? ఇంటర్ రిజల్ట్స్ రాగానే ఏం చేస్తావు?
డిగ్రీ కోర్సులో చేరతాను. ఆ మాట ధైర్యంగా అనలేకపోయింది. చదువుకోవాలనే ఆశ అందరికీ ఉంటుంది రాధా, కానీ అవకాశం ఉండదన్న సంగతి తెలుసుకో. నీదింకా చదువుకునే వయసే, కానీ గోపీది కాదు. అతను అడ్డదారులు తొక్కితే అది నీ తప్పే అవుతుంది. ఇంట్లో భార్యలుండగా బయట తిరిగే మగవారున్నారు. గోపి అలాంటి వాడు కాదు. అలా మారితే కారణం నీవే. రాధకు అప్రయత్నంగా కళ్ళనీళ్ళొచ్చాయి. సుధ చూడకుండా ఒత్తుకోవాలనుకున్న ప్రయత్నం వృధా అయింది. రాధా చటుక్కునొచ్చి ఆమె తలను హృదయానికి హత్తుకుంది సుధ. నీ మనసు కష్టపెడితే క్షమించు రాధా. లేదక్కా, నేనేం చేయను? సుధకు విషయం తెలుసు. ఐదు నిమిషాలు మౌనంగా గడిచాయి. రాధా, నువ్వు అతనితో చాలా క్లోజుగా తిరుగు. మిగతా విషయాలు వాటంతటవే సర్దుకుంటాయి. మంచిదక్కా అంది. వెచ్చటి రక్తం పొంగులా వచ్చిందేమో తల వంచుకుంది. కొందరు అమ్మాయిలు పమిట వెయ్యగానే కొన్ని విషయాల్లో మాలాంటి వారికి పాఠం చెబుతారు. నువ్వు ఓ అమాయకురాలివి విషయంలో. కాస్త అందంగా ఆకర్షణీయం పోక్క. కాదు రాధా, కొన్ని కెమికల్స్ చూడు ఎంత త్వరగా రియాక్ట్ అవుతాయో. మరికొన్ని వేడి చెయ్యాలి లేదా ఉత్ప్రేరకం వెయ్యాలి. పో, నువ్విలాగే మాట్లాడితే నేను వెళ్ళిపోతాను. ఒక్క ఐదు నిమిషాలుండు, నీతో మాట్లాడుతూ రొట్టెలు కాల్చలేదు. మా అమ్మాయి లేచిందంటే నన్ను పని చేయనివ్వదు. మూడంటే మూడే రొట్టెలు. అలాగే. ఉయ్యాల దగ్గర కుర్చీలా కొన్ని కూర్చుంది. అక్క, వంట మనిషిని పెట్టుకోరాదు. ఆ మాట గోపిగారు చాలాసార్లు ఆయనతో చెబితే ఏమన్నారో తెలుసా? వంటావిడొస్తే నేను లావైపోతానట. రాధ పక్కున నవ్వింది. ఓ చిన్న కుర్రాన్నైనా పెట్టుకోవచ్చుగా. ఉన్నాడుగా, నేనే బాబు దగ్గర ఉండమంటాను. వాడింకా చిన్న కుర్రాడు కదా, ఒకటికొచ్చినా చేసినా తీసుకువెళతాడు అంది. ఆమె పని పూర్తయ్యాక ఇంటికి బయలుదేరింది. ఒంటరిగా వెళ్ళగలవా రాధా? ఈ ఊరు నాకు కొత్త అక్క. బయట మహా ఎండగా ఉంది. అయినా బయలుదేరింది. ఈపాటికే తల్లి ఎదురుచూస్తుంటుంది. ఆమె ఇల్లు చేరేసరికి గోపి అన్నం తింటున్నాడు. రారాదా, ఎలా ఉంది పేరంటం? బోరుగానే ఉంది. నేను అనుకుంటూనే ఉన్నాను. భోజనం కూడా చేయనట్టున్నావు, రా చేద్దువుగాని అని పిలిచాడు. ఆ పిలుపులో ఆప్యాయతే ఉంది, మరే భావం కనిపించలేదు. బట్టలు మార్చుకునొచ్చి అతని ఎదుట కుర్చీలో కూర్చుంది. కమలమ్మ కంచం తెచ్చింది. మీ మాస్టారు భోజనం చేయకుండా వదిలారేం? చేయమన్నారు, కానీ నువ్వన్నమాట నిజం. అందరికీ మన మీద ఏదో మనసులో ఉందమ్మా. ఏమన్నారే? ఆదుర్దాగా అడిగింది. మీ ఆడవారికి పనేముంది? చింత చెట్టు మీద పెట్ట రెట్టవేయడం కూడా విశేషమే. రాధకన్నం పెట్టండి. గోపి కసురుకున్నాడు. ఈ పూట మీ ఆశ్రిత జనం రాలేదా బావా? నేనున్నాను తెలుసు రాధా, రాత్రి ఒంట్లో బావుండక ఇంట్లో ఉండిపోయాను అంతే.
అతను వెళ్ళాక తన భోజనం కాగానే ఒక్కపొడి తీసుకుని పైకి వెళ్ళింది. పడక కుర్చీలో కూర్చుని తెలుగు పేపర్ చూస్తున్నాడు. ఏం రాధా? ఒక్కపొడి. వద్దు రాధా, నోరంతా అదోలా ఉంది. ఈ ఉసిరికోరు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది. కమలమ్మ ఉసిరికోరున్న చిన్న గిన్నె అతని ముందు పెట్టింది. రాధ కాస్త దూరం జరిగింది. ఎవరొచ్చినా లేడని చెబుతాను, ఐదు గంటల వరకు హాయిగా నిద్రపోతే మంచిది అంది మళ్ళీ. అతను పేపర్ బల్ల మీద పడేసి ఉసిరికోరు తీసుకుని నోట్లో వేసుకుని మంచం మీద పడుకుని నిద్రపోవడానికి కళ్ళు మూసుకున్నాడు. రాధ తల్లి వెంట వెళ్ళక తప్పలేదు. తను హాయిగా నిద్రపోయింది. నాలుగు గంటలకు లేచి బయటకొచ్చింది. మొహం కడుక్కుని కాఫీ తీసుకువెళ్ళాలి అనుకుంది. అమ్మా, అమ్మ పైకి కాఫీ తీసుకుపోయారమ్మా, కొత్తగా కుదిరిన వంటావిడ మంగమ్మ చెప్పింది. బావ లేచారా? లేచే ఉంటారు అంది. పాపం అమ్మకు పైకి కిందకు తిరగడం ఒక శ్రమ. శ్రమేముందమ్మా, మీకంటే అతను ముఖ్యం కదూ. అవునే, నాన్నగారు చేయలేని పనులెన్నో బావ చేస్తున్నారు అంది జడ విప్పుకుంటూ. అరగంట తర్వాత కమలమ్మ కిందకొచ్చింది. గోపికి కాస్త తగ్గిందేమో, నిద్రపోలేకపోయేలా ఉంది. నిన్ను పిలిస్తే నిద్రపోతున్నావు, ఇక వెళ్ళి అడిగాను అంది. తల్లి అంతగా చెప్పడం అనవసరమనిపించింది రాధకు. జడవేసుకుని బట్టలు మార్చుకునేసరికి గోపి షర్టు గుండీలు పెట్టుకుంటూ కిందకు దిగాడు. అతన్ని చూసి పలకరింపుగా చిరునవ్వు నవ్వింది రాధ. రిజల్ట్స్ ఎప్పుడొస్తాయి రాధా? రెండు మూడు రోజుల్లో రావచ్చేమో. అలా పొలం వైపు వెళ్ళొస్తాను. నేను వస్తాను బావా. చెప్పులేసుకుని బయలుదేరింది. రాధా! కమలమ్మ గొంతు తీక్షణంగా ఉంది. ఇదేం పట్నమా, భార్యాభర్తలు చట్టాపట్టాలు వేసుకుని షికార్లు కొట్టడానికి? అమ్మా! అవునే, ఈనాటి వరకు మన కుటుంబాన్ని వేలెత్తి చూపలేదెవరు. అమ్మా, నేనేం పరాయివారితో పోవడం లేదు. చురుకుగా చూసింది రాధ. పర్వాలేదులే, రా రాధా. అతను తిరిగి చూడలేదు. రాధ వెళ్ళింది. చల్లని గాలికి ఆమె ఒంటికి రాసుకున్న పౌడరు, సెంటు తాలూకా పరిమళాలు తెరలు తెరలుగా వచ్చి ముక్కుపుటాలను తాకి గిలిగింతలు పెట్టినట్టుంది. అతను అదేం గమనించడం లేదు. రాధా, మెడిసిన్ చేయరాదు? నేను మెడిసిన్ చేసొచ్చేసరికి నువ్వు ముసలివాడు అవుతావు నవ్వింది. మరి బీఎస్సీ చేస్తావా? మీకు సహాయం చేస్తూ ఇక్కడే ఉండిపోతాను బావా. లేదు రాధా, నాకు చదువుకోవాలనున్న అవకాశం లేక చదువుకోలేకపోయాను. నువ్వు చదువుకోవాలి రాధా. నాకిష్టం లేదు బావా. అతనికి దగ్గరగా నడిచింది. భుజాలు రాసుకున్నాయి. ఇద్దరూ తోటలోకి వెళ్లారు. జీతగాడు పరుగులు పెడుతూ వచ్చాడు. గోతులు తీశారా ద్రాక్ష మొక్కలకి? తీసినాం బాంచాన్. రేపు పట్నం వెళ్ళు, నేను ఉత్తరం రాస్తాను. రాజారావు గారి దగ్గరకు వెళ్ళి సపోటా మొక్కలు తీసుకురా. అట్లనే కాళ్ళు మొక్కుతా.
అతను వెళ్ళిపోయాడు. రాధ తోటంతా తిరిగి చూసింది. ఇంకా కాపుకు రాలేదు. అన్ని రకాల పళ్ల మొక్కలు ఉన్నాయి. ఇద్దరూ వచ్చి సిమెంటు చప్టా మీద కూర్చున్నారు. రాధకు చికాగ్గా ఉంది. మరిచిపోయైనా సరే అతను తాకనప్పుడు తనేం చెయ్యాలి? అతను కావాలనే దూరం ఉంటున్నాడా? అనుభూతులు కోరికలు లేవా? ఇక్కడ ఖాళీ స్థలంలో రెండు గదులు వేయించి చుట్టూ పూల మొక్కలు వేయించాలనుంది. వేసవిలో నీకు హాయిగా గడపడానికి ఉంటుంది. రాధ కళ్ళు చెమర్చాయి. దూరంగా ఎక్కడో డైనమైట్ పేలింది. కావాలనే రాధ భయం నటిస్తూ అతని చుట్టుకుపోయింది. అతని చేతులు ఆప్యాయంగా రాధ వీపు నిమిరాయి. భయపడ్డావా? ఏమిటి బావా? ఈ పక్కనే రామిరెడ్డి గారి బావుంది. నీరు లేదని తవ్వుతున్నారు. బండ అడ్డుపడిందేమో డైనమైట్ పెట్టారు. మెల్లగా ఆమెను తన నుండి దూరం చేశాడు. ఇద్దరిలోనూ ఎలాంటి ఉద్వేగం కలగలేదు. చల్లగా నీరసంగా వచ్చింది ఊపిరి. రాధ ముడుచుకుపోయింది. అతను నిర్వికారంగా తన ప్రెసిడెంటుషిప్పుకు పడే పాట్లు చెబుతున్నాడు. చీకటి చిక్కబడ్డాక ఇద్దరూ ఇంటిదారి పట్టారు. బావా, ఇంతవరకు నిరక్షరాస్యులు ముసలివారి చేతిలో పల్లెలు పొందవలసినంత అభివృద్ధి పొందలేదు. ఈ ఊరి స్వరూపమే మార్చారు. కానీ చెప్పురాదా, నాకు నువ్వేం చెప్పినా సమ్మతమే. మీకు పదవి వ్యామోహం ఉండదు. నీకు హామీ ఇస్తున్నాను రాధా. ఇంకా నీళ్లకు నిప్పులకు సాధువులకు సన్యాసులకు పూజ చేసే ఈ జనాన్ని చైతన్యవంతం చేసినా నా జన్మ ధన్యమవుతుంది అన్నాడు ఆవేశంగా. ఇల్లు సమీపించారు. నువ్వెళ్ళు రాధా, నేను ఒక్క నిమిషం అలా ఊళ్ళోకి వెళ్ళొస్తాను. గోపి వెళ్ళాడు. రాత్రికి నిన్ను జయించే చివరి ప్రయత్నం చెయ్యాలి అనుకుంది. ఇంట్లోకి వెళ్ళేసరికి మంగమ్మ ఆదుర్దాగా నీళ్ల గ్లాసు పట్టుకుని ఎదురొచ్చింది. వచ్చారా? అమ్మకి ఫిట్స్ వచ్చింది. ఇప్పుడెలా ఉంది? కాస్త తగ్గింది. అమ్మా! ఆదుర్దాగా దగ్గరకు వెళ్ళింది రాధ. కమలమ్మ ముఖం పాలిపోయినట్టయింది. ఎవరే నీకమ్మా? అమ్మెందుకే నీకు? చదువు చదివించే బావ చాలు, నేను ఎవరికి అక్కర్లేని దాన్ని. వెక్కి వెక్కి ఏడవసాగింది. అమ్మా, ఏం జరిగింది? బలవంతంగా తల్లి ముఖం తన వైపు తిప్పుకుంది. పో పో, నా ముందు నుండి పోవే. కట్టుకున్నవాడు అన్యాయం చేశాడు, ఇక నువ్వెంత? అమ్మా, ఇప్పుడు నేను ఏమన్నాను? మంగమ్మ ఒక మాత్ర మంచినీళ్లు తెచ్చి బలవంతంగా మింగించింది కమలమ్మ చేత. మరో పది నిమిషాల్లో నిద్రపోయిందామె. వర్షం వెలిసినట్టుంది. ఏంటిది మంగమ్మ? ఫిట్స్ రాగానే అలాగే మాట్లాడుతుందమ్మా, నిద్రమాత్ర ఇచ్చాను కదమ్మా. ఓ, తల్లికి ఫిట్స్ వస్తున్నాయని తెలుసు. మొదటిసారి వచ్చినప్పుడు ఆమెకిష్టం లేనిదేదో జరిగిందని చెప్పారు. తనకు తెలిసినంతవరకు ఈ నాలుగైదు రోజుల్లో ఏం జరగలేదు. మరి తల్లి ఎందుకు పడిపోయినట్టు? ఆమె మనసంతా పాడైపోయింది. గోపి వచ్చాక చెబితే ఒక్కసారి గదిలోకొచ్చి చూసి వెళ్ళిపోయాడు. భోజనానంతరం తన ప్రణాళిక మరిచిపోయి తల్లి మంచం పక్కనే కూర్చుంది. అలాగే నిద్రపోయింది. ఆ తర్వాత కూడా ఆమె కూతురుతో సరిగ్గా మాట్లాడలేకపోయింది. చీటికి మాటికి చికాకు పడింది. వీధిలోకి వెళ్ళగానే అరవడం, మేడ మీదకు వెళుతుంటే కేకలు వేయడం మొదలుపెట్టింది.
తల్లి బలహీనత వల్ల అలా చేస్తోందని గ్రహించింది. వారం రోజుల్లో రిజల్ట్స్ వచ్చాయి. మళ్లీ బావతో పట్నం బయలుదేరింది. అతను ఖచ్చితంగా చెప్పాడు, మళ్లీ గ్రాడ్యుయేట్ అయ్యే వరకు ఏమీ ఆలోచించకూడదని. అతని మాటకు ఎదురు చెప్పే సాహసం లేక ప్రయాణమైంది. అమ్మా, ఈసారి నీకెందుకో నాపై కోపం వచ్చింది. నా తప్పుంటే క్షమించమ్మా. వెళ్ళేటప్పుడు మెల్లగా అడిగింది. రాధా! కూతుర్ని హృదయానికి హత్తుకుని బావురుమంది. అమ్మా! రాధా, నువ్వు నా బంగారు తల్లివి, నా తల్లి నువ్వే నన్ను క్షమించాలమ్మా. మీ అమ్మ బలహీనరాలు. రాధా! అసహనంగా పిలిచాడు గోపి. రాధ తల్లిని విడిచి బయటకొచ్చింది. బస్సు మన కోసం ఆపరు అన్నాడు. అతని వెంట నడిచింది. రాధా, గుడ్ న్యూస్! హడావిడిగా వచ్చాడు నవీన్. ఏంటి, పెళ్లి కుదిరిందా? అబ్బబ్బా, అక్కకు నీకు పెళ్లి పిచ్చి పట్టుకుంది. అవును పాపం, అందుకే మొన్న సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్ అమ్మాయిని చూసొచ్చావు అవునా? My God, అప్పుడే ఆ విషయం నీ వరకు వచ్చిందా? ఆ అమ్మాయి నా క్లాస్మేట్, మాటల సందర్భంలో చెప్పింది. అసలు పెళ్లి చూపులని చెప్పలేదు ఈడియట్. ఆఫీసర్ గారేనా? కాదు, నా ఫ్రెండ్ వాళ్ల బంధువు. అతనికేదో పనుందంటూ తీసుకువెళ్ళాడు. ఏమైంది? ఆ అమ్మాయి నచ్చిందా? అబ్బా కోతి. ఏయ్ నవీన్, అంత మాట గుడ్డివాడు కూడా అండు. పోనీ నేను గుడ్డివాణ్ణే, నేను తెచ్చిన గుడ్ న్యూస్ చెప్పుకో చూద్దాం. ఏమై ఉంటుందబ్బా? బావగారికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయిందా అంది. ఆరు నెలల క్రితం సారథికి ప్రమోషన్పై ట్రాన్స్ఫర్ అయింది విజయవాడకు. అప్పటి నుండి నవీన్ చాలా దిగులు పెట్టుకున్నాడు. ఛీ, ట్యూబ్లైట్ బుర్ర, నాకు పర్మనెంట్, అదే నా జాబు పర్మనెంట్ అయిందోయ్ అన్నాడు. కంగ్రాచులేషన్స్. Thanks. Sweet box ఆమె చేతిలో పెట్టాడు. అదే కాదు, ఉన్నపాటున బయలుదేరితే హోటల్లో భోజనం చేసి సినిమా చూద్దాం. అదెలా? ప్లీజ్ రాధా, నాకున్న స్నేహితురాలివి ఆప్తురాలివి నువ్వు. ఓహ్, నా మాట వినవేం? సెలవులిచ్చారు కదా, బావస్తారు తీసుకుపోవడానికి. వస్తే వాడు చెబుతాడు గాని బావ ఏమనుకుంటాడోనని నవీన్కు ఎందుకు తోచదు? ఈ దేశంలో ఇంకా భావ వైశాల్యం రాలేదు. ఒక స్త్రీ పురుష స్నేహాన్ని ఎప్పుడూ సెక్స్తో ముడివేస్తారు. నీకెప్పుడో చెప్పాను గుర్తుందా? నువ్వు వివాహితవు, నిన్నొక ఆప్తురాలుగా తప్ప ఇంకో దృష్టితో చూడనని. అది కాదు, పద వస్తాను. స్వీట్ తీసి అతనికొకటిచ్చింది. తనొకటి తీసుకుంది. రాధా. ఏంటి? ఏం లేదు చెబుదు. కాస్త విసుగ్గా చూసింది. తెల్లచీర, ముత్యాల హారం. చాలే నవ్వుతూ వెళ్ళిపోయింది. నవీన్ హృదయం ఆనందంతో విహంగంలా విహరించసాగింది. అతను రేపు అన్నది తక్కువగా ఆలోచిస్తాడు. అప్పుడు అందిన ఆనందమే చాలు అనుకుంటాడు. అతనికి రాధ భర్త దగ్గరకు పోతే ఎలా అనే ఆలోచన రాదు. రాధను చూడగానే అతని కళ్ళు సంభ్రమంగా విచ్చుకున్నాయి. రాధ శ్వేతసుందర్లా ఉంది. గుడ్ గుడ్డు బ్యాడు ఏం లేదు, నేను ముందే తీసి పెట్టుకున్నాను ఈ చీర.
రాత్రి కలొచ్చింది కదూ, నవీన్కు ప్రమోషన్ వచ్చింది, జాబు పర్మనెంట్ అయింది, రేపు సినిమాకు వెళ్ళాలని. ఐదు నలభై. My God, పద. ఇద్దరూ వెళ్ళి బస్ కోసం నిల్చున్నారు. రాధా, ఒక్క విషయం అడగనా? అదేంటి కొత్తగా పర్మిషన్ దేనికి? మీ బావకు నువ్వు నువ్వంటే ఇష్టమేనా? ఇష్టం లేనిది వివాహం చేసుకోరు అంది. అది కాదు రాధా, అతన్ని చూస్తే నీ పట్ల అనురక్తి కంటే బాధ్యతున్నట్టు ప్రవర్తిస్తాడు. ఏమో, అతను ఎప్పుడైనా. వద్దు నవీన్, అలాంటి విషయాలు అడకు ప్లీజ్. సారీ. ఏంటో మన వాళ్ల తత్వాలు, ఇంకా ఈ వివాహాలేమిటో నిట్టూర్చాడు. నీలాంటి మొండివారిని చూసే త్వరగా వివాహాలు చేస్తున్నారు. శ్యామక్క ఎంత బాధపడిపోతుందో. బావుంది వరుస. నేను వివాహానికి విముఖంగా ఉంటే ఆమెకేమిటట బాధ? నాది బాల్య వివాహమైతే విచారం నీకెందుకు? రాధా. అవును నవీన్, ఈ బంధాలు అర్థం కానివి, తెంచుకోలేనివి అంది. బస్సు రావడంతో మాట్లాపి ఎక్కారు. సినిమా హాలుకు ఫర్లాంగు దూరంలోనే దింపేస్తారు. అందుకే వాళ్ళు వెళ్లేసరికి సినిమా ప్రారంభించారు. ఎప్పుడైనా మనం బిగినింగ్ చూసామా? నవీన్, తప్పు నాది కాదు. ఎప్పుడైనా నువ్వు ప్రోగ్రాం కాస్త ముందుగా ఏర్పాటు చేశావా? వెనక ఎవరో విసుక్కున్నారు. ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. సినిమా అయిపోయాక మళ్లీ గలగలా మాటలు ప్రారంభించాడు నవీన్. ఇద్దరూ దగ్గరలో ఉన్న హోటల్కు వెళ్లారు. భోజనాలు చేశారు. కబుర్లు చెప్పుకుంటూ ఇంటికి నడిచే వచ్చారు. రాధ కుర్రాణ్ణి ఇంట్లో పెట్టి తాళం వేసి తాళం చెవిస్తుంది అతనికి. బావొస్తే కిటికీల నుండి తాళం చెవి బయటకు వేయమని చెప్పింది. వేసిన తాళం వేసినట్టే ఉంది. తన దగ్గరున్న డూప్లికేట్తో తాళం తీసింది. Good night. Thank you. No mention. అదెలా సాధ్యం? ఈ మూగ ఆరాధనకు జవాబిచ్చే శక్తి నా దగ్గర లేదు. నన్ను క్షమించు నవీన్. ఆమె గొంతు గరగరలాడింది. ఛ, అదేం మాట, వస్తాను. ఆమె చెయ్యి మృదువుగా నొక్కి వడివడిగా వెళ్ళిపోయాడు. నవీన్, నాకు అనుకోవడానికి కూడా అధికారం లేదని తెలుసు. అందుకే కను కొలుకుల్లో నిలిచిన నీటిని ఒత్తుకుంది. మర్నాడు కూడా గోపి రాలేదు. తన వాటాలో కూర్చుని కూర్చుని విసుగొస్తోంది. రోజుకో మార్నింగ్ షో చూసింది. ఇక లాభం లేదు, ఇంటికి పోవాలనే నిర్ణయించుకుంది. తనకేం తెలియని ఊరా? ఈసారి సమితి ప్రెసిడెంట్ భారీగా వెళుతోంది. ఆ అనుభవం ఎలా ఉంటుందో. సామాన్లన్నీ సర్ది పెట్టుకుంది. తను పనికిమాలిన కబుర్లన్నీ చెప్పింది గాని తను వెళుతున్నానని నవీన్తో చెప్పలేకపోయింది. అతనొచ్చి తాళం చూసి ఏమనుకుంటాడో ఆలోచిస్తూ బయటకొచ్చింది. నవీన్ వస్తున్నాడు. అరే, నేను నీ గురించి ఆలోచిస్తున్నాను, నువ్వే వచ్చేశావు అంది ఉత్సాహంగా. నాకు తెలుసు ఈరోజు నువ్వు వెళ్ళిపోతున్నావని. నిజం? ఎలా తెలిసింది? చెప్పుకో చూద్దాం. ఏమో, నువ్వు గెస్ చేసుంటావు అవునా? అందుకే ట్యూబ్లైటు అంటారు నిన్ను. లోపల మీ వాళ్ళున్నారేమో? నాలుక కొరుక్కున్నాడు. లేరు. మీ అమ్మ మీ బావగారు హోటల్లో కనిపించారు. ఎవరినో చూడాలనొచ్చారట.
ఓ, ఎప్పుడు? మూడు రోజుల క్రితం. చాలించు తమాషా. నిజం రాదా? అతను పరిహాసం ఆడడం లేదని తెలిసింది. అమ్మా బావ ఎందుకొచ్చారు? వచ్చినా ఇంటికెందుకు రాలేదు? ఇంటికి రాలేదా? అర్జెంటుగా వచ్చి వెళ్లారేమో. అయ్యుంటుంది అన్నాడు సాలోచనగా. ఆ, అక్కయ్య ఉత్తరం రాసింది. ఫ్యామిలీ వేలో పడిందట. నిజమా? నా అభినందనలు తెలుపుతూ రాయి. నువ్వే రాయకూడదు? ఇంటికి వెళ్ళాక రాస్తాను. నాకు కూడానా? అతని కళ్ళల్లోని భావం భరించలేనట్టుగా తల వంచేసింది. That's all right. మీ ఊర్లో లైబ్రరీ ఉందా? ఎందుకు? నీకెలా తోస్తుంది? మా నాయనమ్మ చోద్యాలు వింటాను. ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. తోచడం అన్న సమస్యే లేదు. అలా అయితే మాలాంటి స్నేహితులను మర్చిపోతేనే కదూ నవ్వింది. చూడు నవీన్, మనము ఈ తరం వారం. కొంతవరకు చాటుమాటు వ్యవహారాలకు స్వస్తి చెప్పవలసిన వారం. నా స్నేహితులకు ఉత్తరం రాయాలంటే భయంతో మరిచిపోయేటంత ఆబలను కాను. కానీ బావంటే నాకేదో భాషకందని భావం ఉంది. Take it easy. నన్ను బస్సు వరకు రమ్మంటావా? పద. ఆటో తెప్పించి ముగ్గురు బయలుదేరారు. రాధను బస్సెక్కించి పళ్ళు మ్యాగజైన్స్ తెచ్చిచ్చాడు నవీన్. నమస్తే. ఇద్దరూ అటు చూశారు. ఒకతను చేతులు జోడించి నిల్చున్నాడు. ఎవరు? మా ఫర్మ్లో వర్కర్ రాధా. మీ ఫ్యామిలీ ఊరు వెళ్తున్నారా సార్? అతను అమాయకంగా అడిగాడు. కాదు, స్నేహితురాలు అన్నాడు కంగారుగా. అతను నవ్వుతూ వెళ్ళిపోయాడు. ఆ నవ్వులో స్నేహమంటే నాకు తెలుసు అన్న భావం కనిపించింది. ఇద్దరూ ఒక నిమిషం ప్రతిమల్లా నిలబడిపోయారు. బస్ కదిలాక చెయ్యూపి వెనక్కు వెళ్ళాడు నవీన్. బస్సు రొదలాగే రాధ మనసు రొద పెడుతోంది. ఆమె చుట్టూ తిరిగే అనుమానాలకో రూపం ఇవ్వజూస్తోంది. ఇవ్వలేకపోతోంది. తన ఆలోచనలకు తానే సిగ్గుపడిపోతుంది. కాసేపటికి కళ్ళు మూతలు పడ్డాయి. ఇంటి ముందున్న జనసమూహం హడావిడి చూసి ఆశ్చర్యపోయింది రాధ. అందరూ వినయంగా దారిచ్చారు. మామిడి తోరణాలు అలంకరిస్తున్న దాసు అవి వదిలి పరుగులు పెడుతూ ఎదురొచ్చాడు. చిన్నమ్మొచ్చిండ్రు అంటూ అందరికీ చెప్పాడు. చేతిలోని సంచి అతనికిచ్చింది. ఏంటి తొందర అన్నట్టు చూసింది. మీకు తెలవదామ్మా, సచ్చిదానంద సోములో రొచ్చిండ్రు, ఆరికేమో పాదపూజంట. ఎవరు? రాధా, నువ్వా? బయటకొచ్చిన గోపి ఆశ్చర్యంగా చూశాడు. అతన్ని రాధ కూడా అలాగే చూసింది. పట్టుపంచ కట్టాడు. మీద పట్టు ఉత్తరీయం వేసుకున్నాడు. నుదుట కుంకుంబొట్టుతో గమ్మత్తుగా కనిపిస్తున్నాడు. అక్కడంతా కొత్తవారు లేకపోతే నవ్వేదే.
వచ్చిన ఆనందస్వాములెవరు బావా? ముందు నువ్వు లోపలికి రా. అతను దారి వదిలాడు. ఆమె అతన్ని దాటి లోపలికి వెళ్ళింది. ఎదురుగా కుర్చీపై కాషాయ వస్త్రాలు ధరించిన స్వాములు వారు కూర్చుని చేతిలోని జపమాల తిప్పుతున్నారు. అతని పాదాలు వెండి పళ్ళెంలో ఉన్నాయి. పక్కనే మామిడాకులు, పూలు, నీళ్లతో నిండిన వెండి చెంబు ఉంది. రకరకాల పళ్ళు, సన్నజాజులు, గులాబీలు పళ్ళెం నిండా నిండుగా ఉన్నాయి. అలనాటి మీరాబాయిని గుర్తుకు తెచ్చేలా అతని ముందు కళ్ళు మూసుకుని కూర్చుంది కమలమ్మ. గోధుమ రంగు పట్టుచీర, గోధుమ రంగు రవిక, మెడలో రుద్రాక్షమాల, తల మీదుగా ముసుగు, నేలకు జీరాడుతున్న వెంట్రుకలు, జోడించిన చేతులు చూడగానే భక్తిభావం కలిగిస్తున్నాయి. రాధకి ఏం చేయాలో తోచలేదు. హాలు నిండా ఒకవైపు స్త్రీలు, మరోవైపు పురుషులు కూర్చున్నారు. అంతా కొత్తవారే. ప్రెసిడెంట్ గారి భార్య మరీ లేతగా ఉంది, చదువుకుంటుందట. గుసగుసలు బయలుదేరాయి. రాధ వెళ్ళి ఆడవారి దగ్గర కూర్చోబోయింది. రాధా, ఇటురా, గోపి పిలిచాడు. అటువైపు వెళ్ళింది. పైకి వెళ్ళి స్నానం చేసిరా. మంచిది. పైకి వెళ్ళింది. అలమరా నిండా తల్లివి తనవి బట్టలున్నాయి. పైన శుభ్రం చేయనట్టున్నారు. నలిగిన పడకలు చూసి క్షణం నిలబడిపోయింది. కింద నుండి సన్నగా మంత్రాలు వినిపిస్తున్నాయి. ఎందుకో నీరసంగా అనిపించింది. తల విప్పుకుని మెల్లగా స్నానం చేసింది. చేతుల్లో ప్రాణం లేనట్టు అంటి అంటనట్టు ఒళ్ళు రుద్దుకుంది. తలకు టవల్ చుట్టుకుని అక్కడే ఉన్న తల్లి పరికిణీ చీర చుట్టబెట్టుకుంది. గోపి పేపర్ చదువుతూ కూర్చునే కుర్చీలో కూర్చుండిపోయాడు. అక్కడి నుండి లేవాలని లేదు. అరగంట గడిచింది. రాధకొక్కటే ఆలోచన. అలా ఆలోచించడం నేరమని కూడా తెలుసు. రాధా! ఈసారి ఎప్పట్లా లేవలేకపోయింది. విననట్టే కూర్చుంది. రాధా, రాధా! అతను ఎదురుగా వచ్చాక ఒక్కసారి తలెత్తి తీక్షణంగా చూసింది. అతను కలవరపడ్డట్టు తల వంచుకున్నాడు.